యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని, ఆయన ఇచ్చిన అవకాశం ఏంటంటే మనల్ని ప్రాణంతో ఉంచినందుకు దేవునికి స్తుతి చెప్పండి. అదొకటే కాదు, ప్రాణంతో ఉంచినందుకు దేవుణ్ణి మీరు గుర్తెరగండి. గుర్తించడం అంటే యేసు ప్రభు నా రక్షకుడు అని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రక్షణ అంటే ఏంటంటే నరకంలో వేయబడకుండా దేవుడు తప్పించడం, అదే రక్షణ. రక్షణ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది? రక్షణ అంటే ఎప్పుడైతే యేసు ప్రభు నా పాపాన్ని క్షమిస్తాడు, యేసు ప్రభు ఆయన నా కొరకు రక్తం చిందించాడు, ఆయనకి క్షమించే పాపాన్ని క్షమించే అధికారం గల దేవుడు అని మీరు నమ్ముతారో అప్పుడు మాత్రమే మీకు రక్షణ దొరుకుతుంది. అది కూడా ఎలా దొరుకుతుంది రక్షణ మీకు? మీరు చేసిన ప్రతి పొరపాటు పాపమును దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఆ విడిచిపెట్టడం కూడా ఎలా విడిచిపెట్టాలి? నోటుతో కాదు, హృదయంలో విడిచిపెట్టాలి. అది ఏ విధంగా అంటే మీకు మనస్సాక్షి చెప్తుంది, మీరు చేసిన పాప నిమిత్తమే నువ్వు చేసింది తప్పు, ఇది చాలా పొరపాటు చేసావని మనస్సాక్షి మిమ్మల్ని గద్దిస్తుంది. అది పశ్చాత్తాపం. ఆ విధంగా హృదయంలో పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. వాళ్ళకే ఆ విధంగా పశ్చాత్తాపడిన పడిన వాళ్ళకే మరి పరలోక రాజ్యం దొరుకుతుంది. మిగిలిన వాళ్ళకి ఎవరికి కూడా పరలోక రాజ్యం దొరకదు. యేసు ప్రభువారిని క్షమించి క్షమించంటే దొరకదు. నీ హృదయంలో ఆ యొక్క పాపము బయటికి పోవాలంటే హృదయంలో పశ్చాత్తాపం, నేను చేసిన తప్పుని గ్రహింపు కావాలి. ఆ గ్రహింపు ఉన్నవాడికే మరి దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఆ గ్రహింపు లేని వాడు, పశ్చాత్తాపడిన వాడికి దేవునికి క్షమాపణ దొరకదు. చాలా కష్టం. పరలోక రాజ్యంలో వెళ్ళడం అంత తేలిక కాదు. హృదయము శుద్ధి కావాలంటే హృదయం మన మనస్సాక్షి చెప్తుంది, హృదయంతరంలో నువ్వు చేసిన తప్పు పొరపాటు పొరపాటు అని చెప్తుంది. అది పశ్చాత్తాపం అంటే. ఆ విధంగా పశ్చాత్తాపడిన వాళ్ళు మాత్రమే మరి పరలోక రాజ్యానికి చేరుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా మీరు పశ్చాత్తాపడి మీ పాప నిమిత్తమే దేవుడు క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఈ భూలోకంలో దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మరి ఈ లోకం విడిచిపెట్టినా రెండో రాకడ వచ్చినా కూడా మీకు అవకాశం అనేది ఇంకా ఉండనే ఉండదు. కాబట్టి మీరు సజీవంగా ఉండగానే, ఈ లోకంలో మీరు మరి జీవించి ఉండగానే యేసు ప్రభువుని గుర్తించండి. ఆ తర్వాత మీకు అవకాశం ఉండదు. రాకడ వచ్చినా మీకు వాళ్ళు మరణించినా కూడా మీకు అవకాశం ఎంత మాత్రం ఉండదు. దేవుని నమ్ముకుంటే అవకాశం ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉండదు. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. దేవుడిచ్చే అవకాశం మీరు వదులుకోకుండా ఈరోజే మీరు మారు మనసు పొందండి. అంటే మీ మనసును మార్చుకోవాలి. అంటే మీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే దేవుడు కొత్తదైన మనసు అనుగ్రహిస్తాడు. పాపాలని మీ హృదయం అంతటితో పశ్చాత్తాపడి ఒప్పుకుంటే దేవుడు కొత్తదైన మనసు ఇచ్చి మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. మరి ఇంత పరలోక పట్టణం వదులుకొని నరకానికి వెళ్ళిపోతారా? అది కూడా ఆలోచించుకోండి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.